అంటే ప్రతి సంఘము ఎవరి కోసం చూడాలా? ఎవరా ప్రియుడు? సంఘమును వివాహము చేసుకోవడానికి రాబోతున్నా పెళ్లి కుమారుడైన క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకన్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా? ఆయన మాట ఎటువంటిదంట? అగ్ని వంటిది. నా మాట అగ్ని వంటిది. అందుకే దావీదు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపం, అది నా త్రోవకు వెలుగై ఉంది అంటున్నాడు. నీ వాక్యము నాకు క్రొవ్వు మెదడు దొరికినట్టుగా ఉందంటున్నాడు. నీ వాక్కులు వెలటకడ తోడనే నాకు వెలుగు కలిగిన అంటున్నాడు. నీ వాక్యము నాకు జుంటే తేనె ధారల కన్నా మధురముగా ఉంటుంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలమంతా పోయాక స్వరం వినొద్దు, బలముగా ఉన్నప్పుడే ఆ ప్రియుని స్వరమును విను. శక్తంతా ఒళ్ళిపోయాక ఆ స్వరమును వినొద్దు, శక్తి ఉండగానే ఆ స్వరమును విను. కట్టపట్టుకున్నప్పుడు ఆయన స్వరమును వినొద్దు, నీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు ఆయన స్వరమును విను. నేను చెప్పాను కదా ఒక గుడ్డామ సాక్ష్యం, బలమంతా పోయాక బలమంతా పోయాక నడవాలని ఉంది నీ సన్నిధిన్. ఎక్కడికి? బలమున్నంత వరకు వచ్చిందా? అందుకంటుంది వినిపించు చున్నది ఒక కేక నాకు. ఆ కేక ఎవరి కేకో తెలుసా? నీ ప్రియుని కేక. ఎన్నిసార్లు ఆ స్వరముతో నిన్ను పిలిచిండొచ్చు, ఎన్నిసార్లు నీకున్న పరిస్థితులను బట్టి నేను నీతో ఉన్నానని నీతో చెప్పిండొచ్చు. మరి ఆయన మాట నమ్మగలుగుతున్నావా? ఈరోజు చాలామంది అవసరాన్ని బట్టి దేవుణ్ణి వాడుకునేవారు ఉన్నారు. దేనండి? అవసరమును బట్టి, అవసరాన్ని బట్టి దేవుడు వాడుకునేవాడికి దేవుడు అవసరము లేదు. నువ్వు అవసరం ఉన్నా లేకపోయినా నువ్వేనాయనా అని నిలబడిన వాడే దేవునికి కావాలా. ఏ యోహానుకు దేవుడి ప్రత్యక్షత ఇచ్చాడో ఇదే యోహాను ఎక్కడ పడేశారంట? పద్మాసులో పడేశారంట. పద్మాసు అంటే అర్థం ఏంటో తెలుసా? గాలి లేని ప్రదేశం, చెట్టు లేని ప్రదేశం, తిండి లేని ప్రదేశం, తర్వాత ఊపిరి లేని ప్రదేశం. అక్కడ పడేసిన వారంతా ఎండిన ఎముకల్లాగా అయిపోయారు. కానీ అటువంటి స్థలములో కూడా దేవుని సన్నిధిని దింపగలిగిన వాడు ఎవరో తెలుసా? యోహాను భక్తుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నేను అక్కడున్నప్పుడు నువ్వు కావాలి, ఇక్కడ ఏమీ లేనప్పుడు కూడా నువ్వు కావాలి. అందుకే ప్రభువు దినమున ఆత్మవశుడనైన నేను అంటూ మాట్లాడుతున్నాడు. ఏ దినమంటది? ప్రభువు దినమున. ఏమయ్యాడంట? ఆత్మవశుడనై. దేవుని ప్రత్యక్షత నీకు కావాలంటే నువ్వు దేవుని ఆత్మ వశుడై ఉండాలి. లేకపోతే తింగర మాటలు, పుచ్చి మాటలు, ఎదవ మాటలు, సిగ్గుపడే మాటలే మన నోటెమ్మడొస్తాయి. ఒక్కసారి దేవుని యొక్క దివ్యమైన ఆత్మచేత నింపబడితే నీ నోటెంబడ శ్రేష్టమైన ఫలాలే వస్తాయి, కానీ కుళ్ళిపోయి మాడిపోయిన ఫలాలు ఏమాత్రము రావు. దేవుడంటే ఎవరు ఎరగనంత వరకు సౌలు ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? భయంకరమైన రోత బ్రతుకును బ్రతికాడు. ఇప్పుడు యేసు దర్శించగా ఏ దేవుని మాట నేను వినడానికి ఇష్టపడట్లేదో, ఎవడైతే దేవునికి ప్రార్థన చేస్తున్నాడో వాడిని నేను బ్రతకనీయనన్న ఈ వ్యక్తే ఈరోజు ఏం చేస్తున్నాడు? అదే దేవుని మాటలు చెప్పాడు, అదే దేవుని స్వరముతో వాక్యాలు చెప్పాడు. అద్భుతమైన ఉత్తరాలు, 13 ఉత్తరాలు ఎవరికి రాశాడండి? ఎవరికి? సంఘాలకు రాశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఆ ప్రియుని స్వరము విన్నాడు. ఎవరైతే ఆ ప్రియుని స్వరం వినగలుగుతారో వారి స్థితిగతులన్నీ మారిపోతాయి. హల్లెలూయా చెప్పండి. వారి స్థితిగతులన్నీ మారిపోతాయి. ఎవరు మాట్లాడుతున్నారు? ప్రియుడు. ప్రియుని సన్నిధానంలో నా ఆనందమానందమే,
ఆనందమానందమే, మాటల్లో చెప్పలేనిది ప్రియుని సహవాసమే.
అంతా కోల్పోయినా
సమృద్ధి అనుభవమే, ముందున్న దినమందున ఘనుడున్నాడనే ధైర్యమే.
ఆనందమే,
ఆనందమే.
ఇక్కడ పాడండి.
యేసుతో జీవితం
పాడాలా?
ఆనందమే, యేసుతో జీవితం.
ప్రియుని
సన్నిధానంలో
స్వరమెత్తండి.
ఆనందమానందమే,
మాటల్లో
చెప్పలేనిది ప్రియుని సహవాసమే.
హల్లెలూయా అంటూ ఏవేవో చేసినా
హల్లెలూయా. ఎన్నెన్నో తిరిగినా ప్రయత్నాలే ముగిసిన ఫలితమే శూన్యమై మారినా ఏవేవో చేసినా ఎన్నెన్నో తిరిగినా ప్రయత్నాలే ముగిసిన ఫలితమే శూన్యమై మారినా మాట సెలవిచిన
పాడాలా? 64వ పాట.
తన కార్యాన్ని జరిగించును, ప్రమాణము చేసెను, తన ఉద్దేశం నెరవేర్చును.
పాడాలా?
మా ఆనందమే యేసుతో జీవితం ఆనందమే, యేసుతో జీవితం.
స్వరమెత్తు. హల్లెలూయా. ఎవరితో? ఎవరితో? నీ ఫ్రెండ్స్ తోట, నీ స్నేహితులతోట, లోక సంబంధులతోట, లోక ఆశలతోట, లోక కోరికలతోట అంటే కాదు, నా ప్రియునితో సహవాసం. హల్లెలూయా. ఎవరితో? అందుకే ఆ ప్రియునికి ఏంటి? ఆ ప్రియుడు ఏమిస్తాడు? ఏం చేస్తాడు? ఆనందాన్ని ఇస్తాడు. అందుకే better to not have a fellowship with the dark things. Come, let us have a great relation with the light of God. అర్థమవుతుందా? చీకటితో సహవాసం చేయడానికి ఇష్టపడద్దు. వెలుగుమయుడైన జ్యోతిర్మయుడగు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడు. ఆయనతో నువ్వు చేయడం మొదలు పెడితే నీ స్థితి, ఆలోచన, పరిస్థితి, వ్యవస్థ అంతా కూడా మారిపోతుంది. అది ఎలాగుంటుందంటే ప్రజలు చూచి నోటి మీద ఏలు పెట్టుకున్నంత పరిస్థితి వస్తుంది. నువ్వు ఆ ప్రియుని సహవాసాన్ని విడిచిపెట్టి చీకటి కార్యాలతో చేసావా అనుకుంటానే ఉన్నా, వీడిట్ట బోల్టా కొడతాడని తెలుసు, వీని బతికిట్ట అవుతుందని తెలిసి ఈలలు కొట్టే పరిస్థితిలో నీ పరిస్థితిని నువ్వు పెట్టుకోవద్దు.
అందుకే ఏ స్వరం వినాలంట చెప్పండి, చెప్పండి. అందుకే మేము పొద్దున్నే పాడుతూ ఉంటాం పాట కుటుంబ ఆరాధనలు. ఏంటి? ఉదయమున లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము, దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచి రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నేర్చుకున్నాను నా శ్రమల ద్వారా నీ వాక్యము ఎంతో, నన్నుంచుము ప్రభువా నీ విశ్వాస్యత కడవరకు నడచునట్లుగా, కడవరకు నడుచునట్లుగా నీ స్వరము వినిపించు నీ దాసుడాల. హల్లెలూయా. ఇంకా నా కోడి కొక్కరుకో అనలేదు, అందుకే నేను వినలేదు కనుక తెల్లవారు కాలేదనే భ్రమలో ఉండవాక. అవి పలికినా పలకపోయినా నువ్వు రోజు పలకాలంటే పొద్దున్నే లేచి ఏమని? నీ స్వరము వినిపించు, నీ స్వరము. అందుకే ఆ మాటలో ఉన్న శక్తి ఏంటో దావీదు మనకు తెలియజేస్తున్నాడు. ఒక్క మాట చాలు. ఏమంటున్నాడు? ఒక్క మాట, నాతో నీవు మాట్లాడినచో నేను బ్రతుకుతానయ్యా. అబ్బా, పొద్దున్న ఆయన స్వరం వినగలిగావా? పొద్దున్న వాక్యం చదవగలిగావా? ఆ రోజు నీ స్థితి అంతా మారిపోద్ది. నువ్వెక్కడికి వెళ్ళినా కాపుదల, నువ్వెక్కడ అడుగు పెడితే అడుగు నీకు దేవుడు స్వాధీనపరిచేస్తాడు. ఎక్కడ ఏ పని మాట్లాడినా ఆ పని అద్భుతంగా చేయడానికి కృపను దేవుడు. చెప్పండి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఆ లెక్కలో? పొద్దున్నే లేచి దండాలు చూపిమన్నా, కెమెరా ఒకసారి తిప్పమన్నా తిప్పమన్నా, ఇవెందుకు మనకి? పొద్దున్నే లేచి పొరక, పొద్దున్న లేచి ఉప్మానా, పప్పన్నమా, చెప్పండి, కిచిడియా, ఉగ్గానియా?
పొద్దున్న శివే కదా బాధ అంతా. ఏంటి పొద్దున లెగడం లెగడం ఏం చేయాలబ్బా అనుకుంటా పోతాం. ఆడికి రోజంతా అబ్బే. ఉన్నారా లేదు ఇట్లాంటి వాళ్ళు? ఆడవాళ్ళు మొగోళ్ళు అనుకుంటారు మాకేం తెలియదు సార్. వీళ్ళు మాత్రం ప్రార్థన చేయకుండా పూల రంగుల్లాగా వెళ్తారు టీ దగ్గర రావడానికి. పెద్ద పెద్దనే బెడ్ కాఫీ అలవాటు అయినట్టు పొద్దున్నే ఆడికి ఏం ఆడికి పోయే బదులు ఇంట్లో మోకరించి ప్రార్థన చేసుకుని, ప్రభా ఈరోజు నా పని మొదలు పెడుతున్నాను, నాకు తోడుగుండవా, కొత్త పనులు ఇవ్వా, రాబడివ్వా, నువ్వు నాకు కార్యము చేయవా అని అడిగేవారు ఎవరన్నా ఉన్నారా? మళ్ళీ సిస్టర్ వచ్చి మాట్లాడుతుంది, అయ్యగారు మా వాయన నలిగిపో, ఏంటి మా వాయన నలిగిపోతున్నాడంట. ఈ నిజంగా ప్రార్థన చేస్తే నలిగిపోసిన పని లేదే, అవునా కాదా? నువ్వు రావు, ఆ బాధ చూసిన నీ భార్య వస్తుంది. నీ భార్య తింటే నీ భార్య కడుపు నిండుతుంది కానీ నీ కడుపు నిండుతుందా చెప్పండి? కొంతమందికి ముళ్ళులేమో భార్యలు, కొంతమందికి ముళ్ళులేమో భర్తలు. ఈ ముళ్ళులు పోవాలంటే ఎవరికి ప్రార్థన చేయాలా చెప్పండి? దేవునికే ప్రార్థన చేయాలి. అది ఎటువంటి ప్రార్థన చేయాలా? యాకోబు చేశాడంట, పవ్వా ఓ పవ్వా నేను పట్టుకుంటున్నాను, నేను ఇంకా నువ్వు దీవిస్తే కానీ నేను రాత్రి పట్టుకున్నాను దీవించేచ్చు కదా, తెల్లవారు అవుతున్న దీవిస్తే ఈడు ఇంకా పట్టుకుంటాడు లేదు చూద్దామని. మనకెట్టంటే ఇటు పట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టాలి. అబ్బా కరెంట్ ఉంది దీంట్లో, కొట్టేయడానికి ఏమన్నా మన బాబుగారు సొమ్ము అనుకుంటున్నా పెట్టి తగలాలంటే నీ లైన్ ఎవరికి తగలాలా చెప్పండి? దేవునికి తగలాలి. ఇప్పుడు స్విచ్లో ప్లగ్లో ఏలు పెట్టి కరెంట్ షాక్ రాలేదనుకో, ప్రాబ్లం ఏమై ఉంటుంది? కరెంట్ లేకుండా ఉంటుంది. కరెంట్ ఉంటే అంత స్పీడ్గా ఎడతావా చెప్పండి? అవునా కాదా? అవునా? నువ్వు నిజంగా దేవుని కొరకు ప్రార్థన చేస్తే అక్కడ కార్యము జరుగుతుంది. ఇవేం చేయవు, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంతవరకు. అదే బుధవారం వచ్చిందంటే చిటీ కట్టాల. చిటీ అదేంటది? పొదుపు కట్టాల. మళ్ళీ మేమే లీడర్లం సార్, పోకపోతే కష్టం, పాతనే కరగొడతాం, ఆడికి పోతాం, కూర్చుంటాం, వస్తాం, ఎగురుతాం. ఆడికి చెప్పండి? టింగు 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 మనం పట్టుకుంటూ వచ్చింది బుక్కులు పెట్టుకుని ఆడికి ఏంటి అంటే పొదుపు కట్టనీకి ఏంటి? అది మాత్రం చక్కగా పోతావు. ప్రార్థనకి రా అంటే మాత్రం సొట్టబిట్టలు పోతుంటావు. మళ్ళీ ఒక ఏమంటది, చర్చికాడికే రావాలనిపించా, చర్చికాడికి వచ్చి నాకు ఎందుకు ఇట్టా పోతి అటనే పోయినా. యాడికి రావాలనిపించిందంట? రావాలనిపిస్తే వచ్చేయి.
ఇంకా కొంతమంది సాక్ష్యం చెప్తారు, మా వాయన రావాలని నేనే సార్ తలస్నానం చేయించినాను సార్, తెల్ల బట్టలు తొడిగించిన, యాడికి రానీకే చర్చికి వస్తాడు అనేపాటికి ఆ అన్నొచ్చి ఈరోజు 1000 రూపాయలు కూలీ పడారా అనేపాటికి ఎయ్యి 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 అనుకుంటే ఎగిరాడంట. ఎక్కడికి? అందుకే ఆ వారం రోజుల్లో కాదు, ఒక్క రోజులోనే ఏదో జరిగి 1000కి ఇంకో 9,000 కలిపి 10,000 హాస్పిటల్ బిల్లు కడుతున్నాం. లేరా ఇటువంటి వారు? లేరా చెప్పండి? ఆయన కొరకు బ్రతికే వారికి ఎన్ని కష్టాలు, శ్రమలు, అవమానాలు, నిందలు వచ్చినా ఆయనను విడిచి ఎప్పుడు బయటకు యోహాను పోలేదు. అలాగా నిలబడ్డాడు. దేవుని ప్రత్యక్షత తన మీదకి రావడము చూచాడు. అందుకే యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం,
నా యందు పాపమున్నదని
నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల
నేను సత్యము చెప్పుతున్న ఎడల మీరెందుకు నన్ను?
మీరెందుకు నన్ను నమ్మరు?
చూడండి, సత్యమును చెప్పేటప్పుడు నమ్మడం చాలా కష్టం ఆనంద్ గారు, అవునా కాదా? చెడు చెప్తే చెప్పాలా? చెడు చెప్తే ఆగ మేఘాల మీద వచ్చేస్తాడు. మంచి చెప్తున్నామంటే ఆమనంత దూరంలో ఉంటాడు. ఎబ్బో వీనితో సహవాసం చేస్తే కష్టం, వీడు నన్ను ప్రార్థనకి తోలుకుపోతాడేమో అని. ఇప్పుడు యేసుప్రభు వారే అంటున్నారు, నాలో ఏమైనా పాపం ఉందని మీరు నిరూపించండి. అప్పుడు ప్రభుత్వాలు, అప్పుడు వ్యక్తులు ఎవరు కూడా ఆయన పాపి అని సర్టిఫికెట్ చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన రక్తములోనే పాపము లేదు. హల్లెలూయా. ఆయన ఆలోచనలోనే పాపము. మళ్ళీ విచిత్రం చెప్తున్నా, మరలా ఆయన పాపములో పడేయడానికి కూడా 3 సార్లు సాతాను వచ్చిందంట. ఎవరి దగ్గరికి? నువ్వు నిజముగా మరియ కుమార్తెవైతే, కుమారుడు అయితే అనిందా? యోసేపు మరియమ్మకు పుట్టిన పెద్ద కొడుకైతే అనిందా? నువ్వు నిజముగా దేవుని కుమారుడు అతి రాళ్లను రొట్టెలుగా, నువ్వు నిజంగా దేవుని కుమారుడు దగ్గర నుంచి త్రోసివేసుకో. మీ డాడీ దగ్గర చాలా దూతలు ఉన్నాయి కదా, వాటిని పిలిపించి రక్షింపబడు. నువ్వు నిజముగా దేవుని కుమారుడు అయితే నా ముందు సాగిలపడు, ఈ భూప్రపంచం అంతా నీకు ఇచ్చేస్తా. మహిమని విడిచిపెట్టుకుని వచ్చినోడికి ఈ భూమి మీద ఏమైనా నచ్చుతుందా? హలో చెప్పండి, నచ్చుతుందా? ఆ క్వాలిటీ ఆ క్వాలిటీ, ఈ డబ్బా ఈ డబ్బానే. హల్లెలూయా. అవునా కాదా? ఒకప్పుడు పల్లెటూరులో యా కంపెనీ పడితే ఆ కంపెనీ కొనుక్కుంటుండ్రి, వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి, మిక్సీలు కానీ స్టవ్లు కానీ. ఇప్పుడు అన్నీ బ్రాండెడే, అన్నీ ఫిలిప్స్ కంపెనీ ఉందా, ఇంకా BPL company ఉందా, ఇంకా చెప్పండి కాంచనా ఉందా? ఇంకేముంది? అవునా కాదా? చెప్పమ్మా, గట్టిగా చెప్పమ్మా. అయ్యో రేచల్ ఒకటి చెప్పు. ఉషా ఉందా? ప్రెస్టేజ్ ఉందా? క్రాంప్టన్ ఉందా? అంత ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? నువ్వు వాడే వస్తువుకి అంత క్వాలిటీ చూస్తున్నావే, మరి దేవుడు నిన్ను వాడుకోవాలంటే నీలో క్వాలిటీస్ చూడొద్దా? జారిపోయేవాడు దేవునికి అవసరమా? పడిపోయేవాడు దేవునికి అవసరమా? ఎన్ని వచ్చిన అందుకే నే యాత్రికుడను, నే క్రైస్తవుడను,
క్రైస్తవుడను, నా పయనం యేసుతో, నా పయనం క్రీస్తుతో, యేసుతో, నా పయనం క్రీస్తుతో,
నా పయనం నా యాత్ర
ముగిసినంతలో వేవేల దూతల పరిశుద్ధులతో పెద్దలందరితో నా యాత్ర ముగిసినంతలో వేవేల దూతల పరిశుద్ధులతో పెద్దలందరితో ఉందును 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 అయినను పయనము ఆగదు. నే యాత్రికుడను, నే క్రైస్తవుడను, నా పయనం యేసుతో, నా పయనం క్రీస్తుతో,
నా యేసు
మార్గములో ఎన్నో కష్టాలు, ఎంతో కన్నీరు, ఎదురు దెబ్బలు ఎన్నో, నా యేసు మార్గములో ఎన్నో కష్టాలు, ఎంతో కన్నీరు, ఎదురు దెబ్బలు ఎన్నో, కరువులే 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 అయినను పయనము ఆగదు. నే యాత్రికుడను, నే క్రైస్తవుడను, నా పయనం యేసుతో, నా పయనం క్రీస్తుతో.
క్రీస్తు మహారాజుకి ఎవరితో పయనం?
జై.
ఎవరితో? పాట పాడినప్పుడు ఊపులో పాడేయడం కాదు, నువ్వు ఆ ఊపులో ఏమి పాడుతున్నావో అందాజా కలిగి పాడగలిగితే ఆ పాటే నీ రూటును మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఆ పాటే నీ హిస్టరీని మార్చేస్తుంది. యేసు మార్గం అంటే సులభం అనుకుంటున్నావా? యేసు మార్గం అంటే బిల్డింగుల మీద బిల్డింగులు కట్టడం అనుకుంటున్నావా? యేసు మార్గం అంటే 6 వారాల నగలు సంపాదించుకోవడం అనుకుంటున్నావా? యేసుతో ప్రయాణం అంటే బీరువా నిండా చీరలు అనుకుంటున్నావా? నా యేసు మార్గములో ఎన్నో కష్టాలు, ఎంతో కన్నీరు, ఇంకోటి ఎదురు దెబ్బలు ఎన్నో. ఆ ఎదురు దెబ్బలు తగిలిన మనం బాబా నా మీద నీకు కనికరము. అసలు యేసు మార్గంలో పోతేనే ఎదురు దెబ్బలు తగులుతారా బాబు? అందుకే ప్రభువు చిత్తము కొరకు ఏం చేయాలా? కనిపెట్టాలి. ప్రభు చిత్తము కొరకు, ప్రభు చిత్తం కొరకు కనిపెట్టకుండా కొత్త ఎద్దుల బండి తెచ్చాడంట. ఎవరు? దావీదు. మోసేవారు లేరు, యాజకులు లేరు, మొత్తం అందరూ మారిపోయారు. దేవుడు మారాడా? నేను ఏమి చెప్తే అదే జరగాలి. అందుకే నాకోము కళ్ళము దగ్గరికి వచ్చేపాటికి కొత్త ఎద్దుల బండిని మోసుకు వెళుతున్న ఎద్దు కాలు జారడముతో మందసం పడిపోవడానికి వచ్చేపాటికి దాన్ని అయ్యో పడిపోతుందని పట్టుకున్న వారు భస్మమైపోయారంట. అబ్బో, దేవునికి కోపం లేచినట్టుంది. ఈ స్థలము నుండి తీసుకెళ్ళడం చాలా కష్టం. ఎవరిల్లు తెరవబడింది? ఓబేదెదోము ఇల్లు తెరవబడింది. ఆ ఇల్లు ఎప్పటి నుండో రానాయనా నా ఇంటికి, నీ కొరకు మేము ఎదురు చూస్తున్నామయ్యా అని ప్రార్థన చేస్తుందంట. ఆ ఇంటికే దేవుడు వచ్చేసాడు. ఇప్పుడు ఎవరింట్లో మందసం ఉంది? ఓబేదెదోము ఇంట్లో. మందసం వచ్చినది మొదలుకొని ఓబేదెదోము అప్పులు పోతున్నాయి, కష్టాలు పోతున్నాయి, శ్రమలు పోతున్నాయి, ఇబ్బందులు పోతున్నాయి, ఇరుకులు పోతున్నాయి. దావీదు గారేమో ఓబేదెదోము ఇంట్లో బరసంగా పెట్టేసి మర్చిపోయాడు. దేన్ని? మందసమును. ఒకరు వచ్చన్నారంట, దావీదయ్యా నీకేమన్నా మతి ఉందయ్యా, ఏం చేస్తున్నావు రాజా నువ్వు? దేవుని మందసాన్ని ఎన్నో పెట్టి వచ్చావు, ఆడు పెట్టబడిన ఇల్లు ఏమేమవుతుంది? ఆశీర్వదింపబడుతుంది, ఘనపరచబడుతుంది, ఆయన పేరు ప్రఖ్యాతులు ఊరు ఊరా సాటింపు అవుతున్నాయి. ఏందయ్యా అంటే అప్పుడు అవును కదా అని మరలా ఏం చేశాడు? పాత పద్ధతులు వెళ్ళి యాజకుల చేత ఆ మందసాన్ని తీసుకుని వచ్చాడు. అయితే ప్రతి 7 అడుగులకు ఒకసారి ఏం చేస్తున్నాడు? బలులర్పిస్తూ ఎక్కడికి తీసుకొచ్చాడంటే దాన్ని. నేను అదంట, దేవునికి కొత్త విషయాలు నేర్పొద్దు, ఆయన చెప్పింది ఏదో అది చెయ్యి. కానీ మనం ఎట్టంటే వాళ్ళము, దేవునికి తాతకే దగ్గు నేర్పించినట్టు పవ్వా సమూయేలు కూడా దగ్గు నేర్పిద్దాం అనుకున్నాడు సౌలు. ఏంటి ఇప్పుడు తాత అని దగ్గుతున్నాడంట, మనవడు వచ్చి ఏ తాత అట్టకాదు దగ్గడం, ఇట్ట దగ్గు అన్నాడు అనుకో, ఏమంటాం మనం? వాని వయసు ఎక్కడా చెప్పండి. సమూయేలేమో చిన్ననాటి నుండి దేవునితో సహవాసం చేస్తూ దేవుని కార్యాలు చెప్తుంటే సమూయేలు దగ్గరికి సౌలు వచ్చి అన్నాడు, నువ్వు దగ్గేది బాలే, నేను దగ్గేది వెరైటీగా ఉంది, ఒకసారి చూడు ఆ రాజుగారిని చూడు, ఆ స్త్రీలను చూడు, అబ్బా జంతువులను చూడు. సమూయేలు అవన్నీ చూశాడా? తీసి నరికి పడేసాడు అంతే. అర్థమవుతుందా? దేవుని దగ్గర ఎప్పుడు ఎకసెకలు పడద్దు. దమ్ముంటే ఆయన చెప్పేది చెయ్యి, ఆయన ప్రకారంగా నిలబడు, లేదా బై బాయ్ విడిచిపెట్టి వెళ్ళిపో. నువ్వు ఎందుకు వెళ్ళిపోయావని ఎవడు అడగడు, నువ్వు ఎందుకు వచ్చావని ఎవడు అడగడు. This is the free will. దేవుడు అన్నాడు, నీకు నచ్చితే నన్ను పాటించు, నన్ను భరించు, నాతో పాటు నడువు, నీకు లాభము కలుగుట నువ్వు చూస్తావు. నేను వద్దనుకుంటే పో, నేనేమి చేయను. దేవుడు ఎక్కడ కూడా బైబిల్లో బలవంతము చేయలేదు. చేశాడా? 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 ఎంత దుస్థితి వచ్చిందంటే దేవుడు ఏమన్నాడు పాత నిబంధనలో, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అంటే ఇప్పుడు ఆలోచించండి, నేను ఇప్పుడు ఈ లోకానికి వచ్చానంటే నా తండ్రి దానికి కారణం. ఇప్పుడు ఆయన నేను తండ్రి అని పిలవడం మానేసి అందరినీ నానా నానా అంటున్నాను అనుకో, సొంత తండ్రికి ఏమవుతుంది? ఇప్పుడు మీ కొడుకే ఇంటికి వచ్చి ఉన్న డాడీ డాడీ అని పిలుస్తున్నాడు అనుకో, నా కొడుకు ఎంత మంచోడబ్బా, అందరినీ డాడీ అందరినీ మమ్మీ అని పిలుస్తున్నాడని ముద్దు పెట్టుకుంటావా? ఏం చేస్తావు? లోనికి తీసుకెళ్ళి తలుపేసి చెప్పండి. అసలు దేవునికి ఎంత దుస్థితి మానవుడు తీసుకొచ్చాడంటే, ఒరే నేనే కదరా నిజమైన దేవుణ్ణి, నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్తున్నారని చెప్పుకున్నంత దుస్థితి తీసుకొచ్చాడు ఎవడు? మానవుడు. ఇప్పుడు ఎవరు ఈయన తండ్రి అంటే చెప్పండి, వాళ్ళ కదా చూపియాలా? వీళ్ళందరంటే అవుతుందా? ఇప్పుడు దేవుడి మాట తప్ప. ఆయన బాధను అర్థం చేసుకోవాలా లేదా? మిమ్మల్ని రక్షించింది నేను, కాపాడింది నేను, జీవమిచ్చింది నేను, అద్భుతాలు చేసింది నేను, తిండిచ్చింది నేను, మిమ్మల్ని మేసింది నేను, మిమ్మల్ని నడిపించింది నేను. ఇప్పుడు నేను తప్ప ఎవరు ఉండకూడదు అన్నం తప్ప.
దీన్ని కూడా ఎదవలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నేను అదే అంట, ఎప్పుడు ఆ దుస్థితి దేవునికి మనము తీసుకుని తండ్రి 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 స్థానమును ఎవరు, నేను చెప్తున్నాను కదా, ఈ లోక తండ్రి మనకు పాప స్వభావము కలిగిన బుద్ధులు ఇస్తే, పరలోకపు తండ్రి మనకేమిచ్చాడు? పరసంబంధమైన విషయాల మీద దృష్టిని నిలపడానికి కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక యేసు రక్తము, ఏ రక్తం? పరిశుద్ధమైన రక్తం. ఎలాగొచ్చింది అది? ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి. ఎలాగా? నీళ్ళ వలె, రక్తము వలె, ఆత్మ వలె ఆయన మరియ గర్భములోకి వచ్చాడు. ఇప్పుడు చెప్పండి సార్, ఫస్ట్ అడిగిన ప్రశ్న ఏంటి? మనలాంటి రక్తమే యేసు రక్తమా? చెప్పండి. మనలాంటి రక్తం యేసు రక్తము కాదు, మనకంటే శక్తివంతమైన రక్తం. అందుకే మన పాపాలను, చెప్పండి చెప్పండి, మన పాపాలను కడగడానికి వచ్చిన ఏకైక రక్తం అదే గొర్రె పిల్ల రక్తం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. నీ రక్తము కంటే విలువైన రక్తం ఈ ప్రపంచంలో ఏది లేదు. నీ కార్యమును జరిపించండి, మహిమతో నింపండి, నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము ఏం ఆలోచిస్తున్నామో, ఏమి మాట్లాడుతున్నామో, ఏమి నీ వాక్యం మాకు సెలవిస్తుందో వాటన్నిటిని ఆచితూచి చేసే కృప దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.